వెల్కమ్ టు బ్యాంకింగ్ ఇన్ తెలుగు ఈరోజున ఎన్ఆర్ఐ నాన్ రెసిడెంట్ ఇండియన్ నాన్ రెసిడెంట్ ఆఫ్ ఇండియన్ ఆరిజిన్ అంటే ఏంటో తెలుసుకుందాం ఎన్ఆర్ఐ నాన్ రెసిడెంట్ ఇండియన్ ఈజ్ అన్ ఇండియన్ సిటిజన్ హూ హ్యాస్ గాన్ అబ్రాడ్ ఫర్ గెయిన్ఫుల్ ఎంప్లాయ్మెంట్ ఆర్ బిజినెస్ ఆర్ ఒకేషన్ ఆర్ ఫర్ ఎనీ అదర్ పర్పస్ ఇండికేటింగ్ అండ్ ఇండెఫినైట్ పీరియడ్ ఆఫ్ స్టే అవుట్సైడ్ ఇండియా ఇండియన్ సిటిజన్ ఎవరైతే విదేశాలకు పనిచేయడానికి కానీ వ్యాపారానికి కానీ మరి ఏ విధమైన దానికి మీద కానీ బయటికి వెళ్ళినప్పుడు ఇండెఫినైట్ స్టేట్ ఒక ఖచ్చితమైన కాలపరిమితి లేకుండా విదేశాలలో ఉండేటట్లయితే అతను ఎన్ఆర్ఐ సెకండ్ హూ ఈజ్ వర్కింగ్ అబ్రాడ్ ఆన్ ఫారెన్ అసైన్మెంట్స్ ఉదాహరణ ఐఎంఎఫ్ యుఎన్ఓ యునెస్కో అలాంటి వాటి దగ్గర వాటిలో పనిచేస్తున్న సిటిజన్స్ ఆర్ సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ ఈ యొక్క సంస్థల నుంచి మరి అబ్రాడ్కి డిప్యూట్ వారు వీరంతా ఎన్ఆర్ఐస్ అండ్ దీస్ ఎన్ఆర్ఐస్ షుడ్ హోల్డ్ ఇండియన్ పాస్పోర్ట్ మరి ఎన్ఆర్ఐ ఓ అంటే నాన్ రెసిడెంట్ ఆఫ్ ఇండియన్ ఆరిజిన్ వీరెవరంటే హూ హెల్డ్ ఇండియన్ పాస్పోర్ట్ ఎట్ ఎనీ పాయింట్ ఆఫ్ టైం ఎప్పుడైనా కానీ ఇండియన్ పాస్పోర్ట్ కలిగి ఉన్నవారు లేదా హూస్ పేరెంట్స్ ఆర్ గ్రాండ్ పేరెంట్స్ ఆర్ సిటిజన్స్ ఆఫ్ ఇండియా అంటే అన్డివైడెడ్ ఇండియా లేదా స్పౌజ్ ఆఫ్ ఏ నాన్ రెసిడెంట్ ఇండియన్ ఆల్సో కమ్స్ అండర్ ఎన్ఆర్ఐ ఆరిజిన్ ఏవైతే ప్రివిలేజెస్ ఎన్ఆర్ఐస్కి కలిగి ఉంటారో అవే ఈ ఎన్ఆర్ఐ ఆరిజిన్ వారికి కూడా లభిస్తాయి సో ఇది క్లుప్తంగా నాన్ రెసిడెంట్ ఇండియన్ అండ్ నాన్ రెసిడెంట్ ఆఫ్ ఇండియన్ ఆరిజిన్ అంటే